ఏనా?
మన గొడవలు వద్దు, కొట్లాటలు వద్దు, మన సమాధానంగా మనము మన సమస్య అలా పరిష్కరించుదాం.
చెప్పు
తిట్టుకోవడాలు ఎంత గొడవలు మనకు అదేమొద్దు.
చెప్పున్నా.
ఇప్పుడు అదే గోడ ఉంది కదరా, ఈ గోడ గురించి ఇట్నే నేను ఫస్ట్ నేను చెప్తా, నువ్వు నేను చెప్పి నువ్వు నేను మళ్ళీ మళ్ళీ చెప్పి నేను వింటా.
చెప్పు చెప్పు. సరే సరే చెప్పు.
ఓకే. ఇప్పుడు ఆ గోడ ఉందా, ఆ గోడ ఇట్నే సక్కగా కడదామని, సక్కగా కడదామని అది కూడా నీకే ఒక 50,000 ఇచ్చా, 50,000 ఇచ్చా, నువ్వే కట్టువట. నీ సగం అదే బాగుంటుంది. మామూలుగా అయితే ఇంకా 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 మనం ఆడదాకా వాళ్ళు సర్వేర్లు వచ్చి వాళ్ళు ఆడదాకా ఉంది, మీది ఈడదాకా ఉంది అని చెప్తున్నాము. ఎందుకు ఊరికి అదంతా? ఉంటే ఉన్నీలే, మాకు ఎక్కువ వద్దు, ఇది కూడా చక్కగా ఉంటే మాకు బిట్టు బిట్టు బాగుంటుందని దానికోసం అంతే. మనకు నాకు కొంచెం నీకు పోయినా బాధలే, అడగము చేయము. అది నేను రాపిమనే రాపించాం మళ్ళా.
నేను రాయిచ్చాను.
మాకు ఇది చెప్తాను, ఇది చక్కగా ఉంటే బాగుంటుందని అంతే ఏంలే. ఎందుకు గొడవలు కొట్లాడద్దు. నీకే ఒక 50,000 ఇచ్చాము, నువ్వేట ఈ రెండు నువ్వేట కట్టి ఈ రెండు చక్కగా ఉంటే బాగుంటుంది అట్లా అన్నమాట.
అయిపోయిందేనా? నేను మాట్లాడచ్చా?
అవును మరి అప్పుడు.
నాది ఇది 5 సెంట్ల స్థలం, ఇది క్రాస్ బిట్. నాకు పడేది ఇండ్లు ఇన్నే, అది టౌన్కి పోతుంది, అదంతా టౌన్కి. నాకు పడేది ఇదే క్రాస్ బిట్టు. నేను నీకు ఈడి వరకు ఇచ్చి నేను ఆడి వరకు అది కట్టేసుకోవాలి.
అవును.
నాకు అప్పుడు ఆ నుంచి ఇప్పుడే 5 అడుగులు తీసుకున్నారు. దాని మీద జరుగుతుంది పంచాయతీ. కలెక్టర్ ఆఫీస్ కాడ పోయినాము, ఎంఆర్ దగ్గర పోయినాము, అన్న దగ్గర పోయినా జరుగుతుంది అది. ఇంకా అది తీసేసి ఇక్కడ దౌర్జన్యం చేసి మీరే కట్టినారు.
అవును.
పగలగొట్టింది మీరే, కట్టింది మీరే.
అంటే మనం అప్పుడు అనుకున్న ప్రకారమే మనము ఇలాగా కడతా అని అనుకున్నాం.
మా రీసర్వే కన్నా నాది 5 సెంట్ల స్థలం చూపించి నీ స్థలం ఆడికొచ్చి ఆడికి కట్టేసుకున్నా. నా స్థలం 5 సెంట్లు చూపి
అయిపో సర్వేర్ ఏమన్నాడు? అసలు నీ సర్వే అసలుకు నేను మీరు నువ్వు ఆ సర్వేరు నువ్వే పిలుచుకొచ్చినావు, గ్రామ సర్వేరు నువ్వు పిలుచుకొచ్చినావు, మండల సర్వేరు నువ్వు పిలుచుకొచ్చినావు.
సర్వేరు గ్రామ సర్వేని నేను పిలుచుకొచ్చినా, మండల సర్వేని నేను పిలుచుకొచ్చినా అధికారంలో మీరు ఉండారు కాబట్టి మీ మాటే వింటారు కాబట్టి మా మాట వినరు.
అందరినీ
అదొకటి చెప్పే నా మాట విను. అధికారంలో మీరు ఉండారు, అధికారం దౌర్జన్యంతోనే మీరు దీన్ని పగలగొట్టినారు.
సరే నువ్వే ఒక పెద్ద సర్వేరు నువ్వే పిలుచుకురా.
నేను ఎంత పెద్ద సర్వేని పిలుచుకొచ్చా మీ అధికారం దాంతో మీరు పగలగొట్టేసి మీరు చేస్తా అంటే నేను ఎవరిని పిలుచుకురావాలా?
నేను ఇటుకి రాను, నేను ఇటుకి రాను, నేను వాళ్ళతో మాట్లాడాను. నువ్వే జిల్లా సర్వే గారిని ఇంకా పెద్ద ఆఫీసర్ పిలుచుకొని రా, పిలుచుకొచ్చి నువ్వే సర్వే అయిపోయి నేను అస్సలు అడుగుపడు
అప్పుడు ఆ స్థలం కోర్టులో 2018లో కోర్టు నుండి ఉంది. నీకు ఎవరు అమ్మినారు? ఆ డాక్యుమెంట్ తీసుకురావాలి కదా మీరు.
అవన్నీ కోర్టు
2000 లేదు, 2018 నుంచి కోర్టులో ఉంది. దానికి ఈ పక్క ఎవరుండారు, ఈ పక్క ఎవరుండారు అని మా పేర్లు కోర్టులో ఉన్నాయి.
అబ్బిసార్ గురప్ప అతను అడిగి వచ్చినాడు కదా అప్పుడు.
ఎవరు?
అతను నా లాస్ట్ దగ్గర 4 లక్షలు డబ్బులు తీసుకున్నాడు అప్పుడే. దానికి సమస్య లేదు.
వాళ్ళు ఏమన్నా తీసుకోండి. ఇది నిన్న 9వ తేదీ కూడా, నిన్న 9వ తేదీ కూడా వాయిదా ఉంది.
కాదు, నువ్వు అతను పిలుచుకొని వచ్చినావు.
వాయిదాకు పోయి ఇచ్చినారు వాళ్ళు. నిన్న కూడా పోయి ఇచ్చినారు. ఇప్పుడు 1వ తేదీ నుంచి నిన్న 10వ తేదీ వరకు 4 సార్లు వాయిదాకు పోయి ఇచ్చినారు. నాకు చెప్తానే అన్నారు. 2018 నుంచి వాళ్ళది ఉంది. వాళ్ళ అన్నదమ్ముల కొట్లాడలో వాళ్ళ అర్ధ ఎకరా వాళ్ళు కోర్టులోకి వేసుకున్నారు. నేను కొన్నా అని అంటున్నావు.
ఎవరు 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 ఎవరు?
ఎవరో వచ్చారు లాబొద్దు, నువ్వు కొన్నా అంటున్నావు.
అవునా?
నీకు ఎవరు అమ్మారు? నాకు ఒక్కసారైనా నీ డాక్యుమెంట్ చూపించావా? లింకు డాక్యుమెంట్ ఏమైనా చూపించావా నాకు?
ఆ సర్వేర్కి ఇచ్చిన లింకు డాక్యుమెంట్.
నాకు ఎవరే కానీ నాకు చూపించలేదు. నా స్థలం వాళ్ళ వరకు ఉంది. నా స్థలం నా వరకు కట్టించి మీరు ఆ పక్క ఏమన్నా చేసుకుని నాకు సంబంధం లే. నేను వాళ్ళు కోర్టుకు పిలిచినా నేను రాను, ఏ దానికి పిలిచినా నేను రాను, ఏ దానికి పిలిచినా నేను రాను.
మా ఊరు సర్వేర్
మళ్ళీ నువ్వు ఈ పొద్దు వచ్చి నేను ఈటికి కట్టుకుంటాను, ఈటికి నేను 50,000 లెక్కిచ్చా నేను అంటే నేను ఎట్లా తీసుకోవాలి? నేను
ఇప్పుడు అసలు యాక్చువల్గా అసలు ఇంకా నాకు అంటే 10 అడుగులు ఈ పక్కకి వస్తుంది. ఇంకా
10 అడుగులు అన్నా 50 అడుగులు రానా, నా సోమాది కాడికి రాని
కాదు, ఆడ రాయింది కదా, ఆ
యాడికన్నా ఉన్నా అన్నా.
బండ కాడికి వచ్చేది. ఏమంటే ఆ రోజు ఇంకా సర్పంచ్ లక్ష్మీనారెడ్డి, ఉప సర్పంచ్, ఆ సర్పంచ్ మనోహర, ఉప సర్పంచ్ లక్ష్మీనారెడ్డి వాళ్ళు వచ్చి ఒరే రొంత సర్దుకుపోరబ్బ అంటే సరే అని ఇంకో పెద్ద పెద్ద మనిషి
మనోహర లక్ష్మీనారాయణ ఏ దానికి వచ్చింది? ఆడ నాది 10 అడుగుల స్థలం ఉంది, నేను 10 అడుగులు వదిలిపెట్టినా, నేను ఆ పక్క వాకిలు పెట్టుకుంటా అంటే దాని వరకు లెక్క మాట్లాడినారు.
అని అంటే
ఈ స్థలానికి ఈ దానికి ఏం మాట్లాడలేదు.
ఒరే రొంత కాదు ఆడదాకా మాది అంటే ఒక్క మాట వదిలిపెట్టరబ్బా కొంచెం అని అంటే సరే వదులుకున్నాం.
నా వద్దు వదిలేసి, నేను ఒక్క మాట లేదులే,
మా ఆ మాట మేము పెద్ద నా గ్రామ నాయకులు వాళ్ళ మాట మేము విన్నాం, నువ్వు వినలే అసలు.
ఏం వదిలి లేదన్నా ఒక్క మాట. సరే నేను ఒక్క మాట చెప్తాను. నాది ఆ నుంచి ఈటి వరకు 5 సెంట్ల స్థలము. 5 సెంట్లలో నేను ఆడికి వేసుకోయినా. లాయర్ సీను ఇది కొన్నప్పుడు ఆయపతోనే మాట్లాడి.